మదర్స్ డే సందర్భంగా అమ్మలగన్న అమ్మ మైసిగండి మైసమ్మ తల్లి దేవాలయం. ఇదే ఎన్నో సంవత్సరాల నాటి మైసిగండి మైసమ్మ దేవాలయం. ఇది కడ్తాలకు దగ్గరగా మైసిగండి దేవాలయంలో ఉంది. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. మదర్స్ డే సందర్భంగా
గట్టిగా మాట్లాడి వినిపిదు.
అమ్మలగన్న అమ్మ మైసమ్మ తల్లి దేవాలయంకి వచ్చాము. ఇదే అమ్మవారి యొక్క మైసమ్మ తల్లి దేవాలయం.
కాదు, అటు.
మన హైదరాబాద్ నుంచి ఒక 1.5 అవర్లో మనం
ఏంది?
మైసిగండికి వచ్చామంటే ఇక్కడ అమ్మవారు కొండల మధ్య నెలకొని ఉంటారు. ఈ యొక్క గ్రామ ప్రజలకి అమ్మవారు ఒక పెద్ద గ్రామ దేవత. ఇది వచ్చి గానుగమర్ల తాండ గ్రామ పంచాయతీ, కడ్తాల్, రంగారెడ్డి జిల్లా కింద వస్తుంది. ఇది మనకి మైసిగండి మైసమ్మ దేవాలయం, గ్రామం కడ్తాల్. ఇది ఇక్కడ ఒక బొడ్డురాయి ఉంటుంది. ఇక్కడ ప్రజలు ఎక్కువగా అమ్మవారిని గ్రామ దేవతగా బాగా కొలుస్తారు. మామూలప్పుడు కన్నా ఇక్కడ ఆదివారం పూట జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎప్పుడు కూడా అమ్మ చాలా గొప్పది. ఒక పెద్ద మహారాజు అయినా, ఎంత పెద్ద గొప్ప దేవుడైనా ఒక తల్లికి బిడ్డ. అలాంటి మహాతల్లులు ఈమె అందరి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ ఈమె మహా దేవతగా కొలవబడుతుంది. ఇక్కడ ప్రజలు ప్రతి దానికి అమ్మవారిని నమ్ముతారు. ఇక్కడ ఎక్కువ తాండాలు ఎక్కువ మంది ఉంటారు.
ఇక్కడే పక్క పక్కన షాపులు. దీన్ని ఒకప్పుడు చాలా అడవిలో కొండల మధ్య ఉండేది అమ్మవారు. పుట్టలో వెలిసింది అంటారు అమ్మవారిని. అమ్మవారికి ఇక్కడ ప్రజలకి చాలా నమ్మకం అమ్మవారి మీద. ఆమె శత్రువుల బారి నుండి మనుషుల్ని మనల్ని కాపాడుతుందని చెప్తారు. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి కొండలు. ఒకప్పుడు జరిగినటువంటి పురాణ కథలో అమ్మవారు ఈ కొండల్లో వెళ్ళి అదృశ్యమైపోయింది అని చెప్తారు. ఇవి అన్నమాట కొండలు. ఈ పక్కన చెట్టు మీద పక్షులు చూడండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి.
ఇక్కడ అక్కడ కాదు.
ఈ మాతృదేవత దినోత్సవం సందర్భంగా, మదర్స్ డే సందర్భంగా మనం
మాతృ దిన
అమ్మలగన్న అమ్మైనటువంటి మైసిగండి అమ్మవారిని మనం దర్శించుకుంటాము. సూర్యదేవుడు కూడా బాగా వెలిగిపోతున్నాడు. ఆదివారం ఉద్యద్భాను సహస్రభావే నమః అంటారు. ఓం హం భానవే నమః. అమ్మవారు ఇక్కడ వీళ్ళు తాండా వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఉంటారు. ఇలాంటి గ్రామ వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఈ గ్రామ ప్రజల్ని అమ్మవారు ఎక్కువగా వీళ్ళు అమ్మవారిని నమ్ముకొని ఉంటారు. దీన్ని చాలా డెవలప్ చేశారు. ఒకప్పుడు ఇది పెద్ద అడవిలో కొండల మధ్య ఉన్న అమ్మవారు ఈమె దుష్టుల బారి నుండి ఈ యొక్క గ్రామాన్ని కాపాడింది అంటారు. కాబట్టి ప్రతి దానికి ఒక ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఎంతండి దర్శనానికి? తీసుకోరు దర్శనం టికెట్.
అంకుల్, దర్శనానికి టికెట్.
ఎంతండి లోపల?
50.
50.
100 50 సార్ లోపలికి 100 అయితే గర్భం లేదు అమ్మవారి దగ్గర.
50 అయితే లోపల.
వరకు
50. 50 రూపాయల టికెట్ అయితే మనం గర్భగుడి లోపల వరకు వెళ్ళొచ్చు. తీసుకున్నాం పెట్టాలి అయితే. ఇదే మైసిగండి మైసమ్మ వారి యొక్క దేవాలయం.
ఆదివారం రోజు ఈ అమ్మవారు చాలా ఫేమస్ ఇక్కడ. మదర్స్ డే రోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడం కూడా. శ్రీ మైసమ్మ దేవాలయం, రామాలయ దేవస్థానం, మైసిగండి కడ్తాల్ దేవాలయ. ఇది ఒక ఈరోజు కొంచెం జనాలు తక్కువే ఉన్నారు ఆదివారం అయినా కూడా. అమ్మవారికి ఇక్కడ ఫేమస్గా నిమ్మకాయ దండలు మరియు ఇవి వాడతారు. ఇక్కడ నుంచి చూస్తేనే మనకి అమ్మవారి దర్శనం ఇస్తారు. ఇది బాగా డెవలప్ చేశారు అమ్మవారిని. అమ్మవారు చూడండి ఎలా ఉంటుందో. దుష్ట శిక్షణ చేసే అమ్మవారు దుష్టుల తలల్ని తన చేతిలో పట్టుకొని ఒక కత్తి పట్టుకొని ఆమె ఒక పాముని మెడలో వేసుకొని ఉంటారు అమ్మవారు. ఇది ఒకప్పుడు పుట్టలో దొరికింది అంటారు అమ్మవారిని. ఇదే మైసిగండి మైసమ్మ, అమ్మలగన్న అమ్మ. ఇక్కడ అమ్మవారికి చీరలు, మనం 50 రూపాయల టికెట్ అయితే ఇలా వెళ్ళాలి. అది జనరల్ టికెట్ అయితే అటు నుంచి వెళ్ళాలి. ఇది మనం గర్భాలయం లోపలికి వెళ్తాము అమ్మవారి దగ్గరికి. ఏదైనా కని పెంచేది అమ్మ, దుష్ట సంహారం చేసేది కూడా అమ్మే అంటుంది. ఒక బిడ్డ తప్పు చేసినప్పుడు ఆ తల్లి శిక్ష కూడా వేస్తుంది. అలాగే ఆ బిడ్డకి మంచి చెడులు అన్నీ అమ్మవారే దగ్గరుండి చూసుకుంటారు. అందుకే అమ్మవారిని అమ్మలగన్న అమ్మ అంటారు. దగ్గరకు వచ్చాం మనం. ఇదే అమ్మవారి దేవాలయం. ఇది అమ్మవారి పుట్ట. అమ్మవారికి కానుకలు సమర్పిస్తారు ఇక్కడ.
కొంతమంది.